తాతయ్యగుంట గంగమ్మకు తెలుగుదేశం బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు భక్తి శ్రద్ధలతో సారెను సమర్పించారు. మంగళవారం ఉదయం జాతర సందర్భంగా ఆరణి శ్రీనివాసులు కుటుంబ సభ్యులతో కలిసి గంగమ్మకు సారెను అందించారు. ఆలయ పూజారి అమ్మవారికి పూజలు నిర్వహించిన అనంతరం ఆరణి కుటుంబాన్ని ఆశీర్వదించారు. జాతర రోజు భక్తులతో కలిసి గంగమ్మ తల్లిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ప్రజలకు చిన్న ఇబ్బంది వచ్చినా గంగమ్మను మ్రొక్కుకొనగానే ఆ ఇబ్బందులు తొలగిపోతాయనే నమ్మకంతో ఏళ్లగా జాతర ఆచారం కొనసాగుతూ వస్తుందని ఆయన అన్నారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండేలా దీవించాలని గంగమ్మను కోరుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు కార్పొరేటర్ ఆర్సీ మునికృష్ణ, దొడ్డారెడ్డి రామకృష్ణారెడ్డి, కంకణాల రజనీకాంత్, గంగమ్మగుడి మాజీ చైర్మన్ భరణి యాదవ్, చిన్ని, జనసేన నాయకులు దొడ్డారెడ్డి శ్రీనివాసులరెడ్డి, నెలవాయి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. Tirupati పట్టణంలో తిరుమల దేవస్థానం కింద తాతయ్యగుంట గంగమ్మ తల్లి వెలిసి ఉండడం Tirupati ప్రజలందరూ, లక్షలాది మంది ప్రజలందరికీ కూడా ఒక తల్లి ఆశీస్సులు కావాలని, గంగమ్మ తల్లి ఆశీస్సులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకోవడం జరుగుతుంది. ఏ ఆపదలు వచ్చినా, చిన్న జబ్బులు వచ్చినా, చిన్న ఆపదలు వచ్చినా గంగమ్మ తల్లికి పూజలు చేసుకుంటూ భక్తులు తీసుకుంటూ ఏ ఒక్క చిన్న మనిషికి అనారోగ్యంగా వస్తే కూడా గంగమ్మ తల్లికి మొక్కుని మొక్కులు తీరిస్తే అవన్నీ కూడా తీర్చే తల్లి గంగమ్మ తల్లి. అటువంటి తల్లికి ఈరోజు జాతర సందర్భముగా Tirupati పట్టణ లక్షలాది మంది ప్రజలందరికీ కూడా గంగమ్మ తల్లి ఆశీస్సులు కలగాలని కోరుకోవడం జరిగింది. Tirupati ప్రజలకు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని గంగమ్మ తల్లిని వేడుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను.